స్థానిక సంస్థల రిజర్వేషన్ల కొరకై తెలంగాణ ప్రభుత్వం మీద పట్టుబట్టి ఒత్తిడి తీసుకొచ్చి జీవో తీసుకొచ్చి దాన్ని మనము వచ్చే ఎలక్షన్లలో ఇంప్లిమెంట్ చేసుకునే విధంగా మన ఆచరణ అమలు ఈరోజు కార్యక్రమం ఉండాలి. అదేవిధంగా భారతదేశంలో కూడా కేంద్ర ప్రభుత్వం జనగణనలో కులగణన చేస్తానని చెప్పి ఒక 2 నెలల క్రితం మనకు ప్రకటన ఇచ్చింది. అది సంతోషం. బీసీల ఎన్నో దశాబ్దాల కళ అది, ఎన్నో పోరాటాల ఫలితం అది. మరి అలాంటి పరిస్థితుల్లో మనం జనగణన జరుగుతుంది. జరిగితే వచ్చే సంవత్సరం మార్చి కల్లానన్నా మనకు బడ్జెట్లలో మనకు సంక్షేమ పథకాలకు మనకు రావాల్సిన పథకాలు, మనకు రావాల్సిన నిధులు వస్తాయి అనుకుంటే, నిన్న ఒక 2 రోజులు 3 రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రకటనలో ఏం చెప్తోందంటే 2026 అక్టోబర్లో కాశ్మీర్, లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ప్రాంతాలలో మేము 2026 అక్టోబర్లో జనగణన ప్రారంభిస్తాం. మిగతా భారతదేశంలో ఉన్న మిగతా ప్రాంతాల జనగణనని 2027 మార్చిలో ఇస్తామని చెప్తోంది. అంటే మిత్రులారా, మీరు గమనించాల్సింది ఏంటంటే మనకు బీసీ జనగణనలో కులగణన జరిపి దాని ఫలితాలు ఏమైనా అందాలంటే మనం ఇంకా ఒక 3 సంవత్సరాల పాటు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈసారి భారతదేశ జనగణన సాంకేతికపరమైన డిజిటల్ మోడ్లో జరగబోతోంది. అంటే ఆధార్ ఆధారంగా డిజిటల్ పద్ధతిలో జరుగుతోంది. మరి డిజిటల్ పద్ధతిలో జరిగేటప్పుడు దానికి మహా అంటే 4 నుంచి 6 నెలల కాలంలో కంప్లీట్ చేయొచ్చు. అలాంటి దానికి 3 సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు సమయాన్ని తీసుకొని మనకు రావాల్సిన ప్రయోజనాలు, మనకు రావాల్సిన సంక్షేమ పథకాలు, నిధుల గురించి మనం ఇంకా 3 సంవత్సరాలు, 76 సంవత్సరాల భారతదేశంలో 76 సంవత్సరాలు ఎలాగో మనకు రావాల్సినవన్నీ కూడా కోల్పోయినాం. మరి ప్రభుత్వం ఒప్పుకున్న తర్వాత కూడా ఇంకా 3 సంవత్సరాల కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం కేంద్ర ప్రభుత్వాన్ని ఈ విషయం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒక మంత్రివర్గ సంఘాన్ని ఏర్పాటు చేసి దీనిపైన ఒక రూట్ మ్యాప్ క్లియర్ చేసి మీరు టెక్నాలజీ సంబంధించి డిజిటల్ పరంగా ఈ విధానాన్ని జనగణన చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి మీరు ఏ రకంగా చేసినా కేంద్ర ప్రభుత్వానికి 4 నుంచి 6 నెలల్లో పూర్తి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ రకంగానే కేంద్ర ప్రభుత్వాన్ని ముందుకెళ్ళాలని చెప్పేసి ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఈ భావజాలాన్ని మనం అనుకుంటున్న అంశాలని, అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని ఏం కోరాలి, మనం కోరుతున్న వాటిల్లో న్యాయంగా చట్టంగా ఎంత అనుకూలత ఉంది, మనం ఎంత న్యాయమైన డిమాండ్ని అడుగుతున్నాం అన్న విషయాన్ని మనం స్పష్టంగా కింది శ్రేణుల వరకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఈ సంబంధించిన అజెండా పైనే, దీనిపైనే మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.